Hi friends, welcome back to my channel. ఈరోజు మంచి టేస్టీ అండ్ హెల్దీ గోధుమ పిండి బెల్లంతో కేక్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మైదా పిండి పంచదార లేకుండా హెల్దీగా స్పాంజ్ కేక్ని ఇంట్లోనే పిల్లలకి ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. బర్త్డేస్కి, క్రిస్మస్, న్యూ ఇయర్ వచ్చేస్తుంది కదా, ఈసారి గోధుమ పిండితో ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. లేట్ చేయకుండా గోధుమ పిండి కేక్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. దీనికోసం ముందుగా కేక్ బేకింగ్ కోసం స్టవ్ మీద మందంగా ఉండే ప్యాన్ని పెట్టుకొని అందులోకి ఒక స్టాండ్ని కానీ సాల్ట్ని కానీ వేసుకొని ఒక పది నిమిషాలు ప్రీ హీట్ చేసుకోవాలి. కేక్ని బేక్ చేసుకోవడానికి ఇలా అడుగు మందంగా ఉండే గిన్నెని తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసి గిన్నె అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా గిన్నెలో కాకుండా కేక్ టిన్నెలో కానీ లేదా అడుగు మందంగా ఉన్న స్టీల్ గిన్నెలో కూడా చేసుకోవచ్చు. ఆయిల్ అప్లై చేసుకున్నాక కొద్దిగా గోధుమ పిండి వేసుకొని గిన్నె అంతా డస్టింగ్ చేసుకోవాలి. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ కూడా వేసుకోవచ్చు. ఈ గిన్నెని పక్కన పెట్టేసి బెల్లం కరిగించుకోవడానికి ఒక గిన్నెని తీసుకొని ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. పావు కప్పు వేడి వేడి నీళ్ళని వేసుకోవాలి. ఇలా వేడి నీళ్ళు వేసుకోవడం వల్ల బెల్లం తొందరగా కరుగుతుంది. స్పూన్తో ఒకసారి కలిపి పక్కన పెట్టుకోవాలి. మరొక బౌల్ తీసుకొని స్ట్రైనర్లోకి ఒక కప్పు గోధుమ పిండిని వేసుకోవాలి. ఒక teaspoon baking powder, half teaspoon baking soda, చిటికెడంతా ఉప్పు వేసుకొని వీటిని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల పిండి ఉండలుగా లేకుండా ఉంటుంది. ఇలా జల్లించుకున్నాక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మూడు కోడిగుడ్లను పగలగొట్టుకొని వేసుకోవాలి. ఎగ్ స్మెల్ రాకుండా మంచి ఫ్లేవర్ కోసం ఒక teaspoon vanilla essence, one third cup flavourless oil పావు కప్పుకి కొంచెం తగ్గించుకొని వేసుకోవాలి. ముందుగా కరిగించుకున్న బెల్లం వాటర్ని కూడా వేసుకొని మూత పెట్టేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు మిక్సీ పట్టుకొని జల్లించుకున్న గోధుమ పిండి బౌల్లోకి వేసుకోవాలి. ఇలా స్పాచులాతో కానీ విస్కర్తో కానీ కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో ఒకే డైరెక్షన్లో మిక్స్ చేసుకోవాలి. ఎక్కడా కూడా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు గట్టిగా అనిపిస్తే కొద్దిగా కాచి చల్లార్చిన పాలను వేసుకొని కలుపుకోవచ్చు. ఇక్కడ నాకైతే పాలు అవసరం పడలేదు, నేను తీసుకున్న క్వాంటిటీస్ కరెక్ట్గా సరిపోయాయి. చూడండి, ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకొని చిన్నగా కట్ చేసిన జీడిపప్పు ఒక స్పూను, ఒక స్పూన్ బాదం పప్పు, ఒక స్పూన్ టూటీ ఫ్రూటీ వేసుకొని ఇవన్నీ కేక్ బ్యాటర్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కేక్ బ్యాటర్ మరీ గట్టిగా కాకుండా పలుచగా కాకుండా ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా డస్టింగ్ చేసి పెట్టుకున్న కేక్ టిన్లోకి ఈ బ్యాటర్ అంతా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. బ్యాటర్ అంతా వేసుకున్నాక రెండు మూడు సార్లు ట్యాప్ చేసుకోవాలి. ఎక్కడైనా ఎయిర్ గ్యాప్స్ ఉంటే పోతాయి. ఈ గిన్నెను మనం ముందుగా ప్రీహీట్ చేసుకున్న ప్యాన్లో మధ్యలో పెట్టేసి పైన కొంచెం జీడిపప్పులు, బాదం పప్పులు, టూటీ ఫ్రూటీలు వేసుకోవాలి. పైన ఎయిర్ బబుల్స్ లాగా ఉంటే అవి పోతాయి. ఇలా వేసుకున్నాక పైన మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో thirty to thirty five minutes వరకు బేకింగ్ చేసుకోవాలి. థర్టీ మినిట్స్ తర్వాత కేక్ బేక్ అయిందో లేదో మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. మూత తీసి చాకుతో కానీ టూత్ పిక్తో కానీ ఇలా గుచ్చి చూస్తే చాకుకి ఏమీ అంటుకోకుండా క్లీన్గా నీట్గా వస్తే కేకు పర్ఫెక్ట్గా బేక్ అయినట్లు. ఎక్కడైనా తడిగా ఉంటే మరో ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు బేకింగ్ చేసుకోవాలి. స్టవ్ ఆపేసి గిన్నెని పక్కన పెట్టుకొని కంప్లీట్గా చల్లారిన తర్వాత చాకుతో ఇలా అంచులను లూజ్ చేసుకోవాలి. ఇలా లూజ్ చేసుకోవటం వల్ల కేకు తొందరగా ఉడొచ్చేస్తుంది. పైన ప్లేట్ని పెట్టుకొని రివర్స్ చేసుకొని చేతితో రెండు మూడు సార్లు ట్యాప్ చేస్తే కేకు ఈజీగా వస్తుంది. చూడండి, కేక్ స్పాంజీగా ఎంత బాగా వచ్చిందో. గోధుమ పిండి బెల్లం కేక్ అయితే రెడీ అయిపోయిందండి. చల్లారిన తర్వాత చాకుతో పీసెస్ లాగా కట్ చేసుకొని పిల్లలకి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. పిల్లల బర్త్డేస్కి ఇంట్లోనే ఈజీగా హెల్తీగా ఇలా చేసుకోవచ్చు. చూడండి కేక్ ఎంత ఫ్లఫీగా వచ్చిందో. ఈ గోధుమ పిండి కేక్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.